నేనా? అదొకటే తక్కువ, నన్ను ఎవరు చేసుకోలేదు.
అది నువ్వు అనుకుంటున్నావు. మనది కృష్ణుని అవతారం, కర్రే అవతారం.
సరే, మీకు ఎన్ని పెళ్ళిళ్ళైంది?
నేను చేసుకున్నది ఒకటే love marriage.
ఎందుకు
She the nice and nice lady. ఆమె పేషెంట్ అని తెలిసినా కూడా love చేసి మ్యారేజ్ చేసుకున్నా. That is the my capacity.
అంటే అప్పుడు హాస్పిటల్లో ఉన్నారా మీరు?
లేదండి, ఆమె హాస్పిటల్ ఉంది. నేను ఒక ఫ్రెండ్ దగ్గర పోయినా, ఆహాలి అని నర్సుంది, నా ఫ్రెండ్ వాళ్ళ అక్క.
ఓకే
ఆమెను చూడడానికి నేను పోయినా, ఈమె బెడ్ మీద కూర్చొని ఉంది. నేను నవ్వుతే ఆమె నవ్వింది.
మిమ్మ ఓకే, డాక్టర్ అనుకున్నారేమో మిమ్మల్ని చూసి.
అట్లా ఏ లేదు, వీడు పేషెంట్ అనుకున్నది.
ఓకే, అహల్య కోసం వెళ్తే ఇంకొకరు తగిలేరు.
కానీ ఒకటి బాబా, love marriage the best, arrange marriage the best. నేను
love marriage చేసుకునే ప్రతి ఒక్కళ్ళు చెప్పేది ఇదే. Thank you.
అయిపోయిందా? అగో ఆ సేటు చూడు, అటుపోక తిప్పుతాడు. ఓ సేటు, అగో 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 వైన్స్ వైన్స్ ఓనర్,
వైన్సా?
మందు మందు. ఒకటి వినండి బాబాయ్, నేను నిజంగా చెప్తున్నా, love is the waste. అది ఒక అట్రాక్షన్, అది ఒక అట్రాక్షన్, అయస్కాంతం. అరేంజ్ మ్యారేజ్ the best అన్నిటికీ. నేను దండం పెట్టి చెప్తున్నా, love is the waste, arrange marriage the best. నీకేదైనా బాధ వచ్చిందనుకో నలుగురు వస్తారు. నువ్వు love మ్యారేజ్ చేసుకున్నావు అనుకో ఎవరూ రారు. చాలా బాధలుంటాయి బాబాయ్. నేను అనుభవించిన ముప్పై ఐదు ముప్పై ఎనిమిది సంవత్సరాలు నేను అనుభవించిన. ఇవాళ నాది ఒక జత బట్టలు ఉతికారు ముగ్గురు కోడళ్ళు. ఇగో ఎంత అందంగా ఉన్నాయి నా బట్టలు, సూపర్లా సూపరే సూపరే నా బట్టలు. అగో మాట్లాడించింది పోయింది. మరి నాకు నైంటీకి డబ్బులు ఎవరు ఇవ్వాలి? ఓ అమ్మాయి, అరే ఓ ఇట్రా ఇట్రా, సారీ, లేకపోతే బ్యాగ్ అమ్ముకుంటా.
నాది కాదు అమ్మాయి.
నీది కాని సొమ్ము నాకెందుకు?